నమస్తే, welcome to Sri Manideepeswari channel. అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఒక మంచి పుణ్యక్షేత్రం గురించి మీకు తెలియజేస్తున్నాను. అదేమిటి అంటే, ఇక్కడ చూపిస్తున్న ఈ ల్యాండ్ మార్కు కాణిపాకం వెళ్ళేటప్పుడు వచ్చే, ఇంకా కాణిపాకం లోపలికి వెళ్ళేటప్పుడు ఈ ఆర్చ్ అనేది కనిపిస్తుంది. దానికి లెఫ్ట్ సైడ్ వెళ్ళామంటే నెంబర్ ఆఫ్ ఆటోలు ఉంటాయి, బస్సెస్ ఉంటాయి. ఆ క్షేత్రమే స్వామి రామాయణంలో ద్వాపరయుగంలో లక్ష్మణుడు మూర్ఛపోయి పడినప్పుడు ఆంజనేయ స్వామి హిమాలయాలకు వెళ్ళి సంజీవిని పర్వతం తెచ్చాడు కదా, ఆ పర్వతం ఇక్కడ సగభాగం పడిందంట. ఆ పర్వతం పేరే అర్ధగిరి, అర్ధగిరి అన్నమాట. కింద ఒక ఊరుంటుంది, దాని పేరు అరగొండ అంటారు. స్వామి కొలువై ఉన్న ఆ కొండ వృక్షాలు మొత్తం కొండంత లోయలతో చాలా వైవిధ్యమైన వృక్షాలు ఉంటాయి. అన్నీ ఔషధ గుణాలు కలిగిన వృక్షాలే అక్కడ ఉంటాయి. ఇక్కడ స్వామివారు అగస్త్య మహాముని ఆంజనేయ స్వామిని ఆవాహన చేసి ఇక్కడ ఉంచారు. చాలా బాగుంది. అసలుకు ఆ గుడికి వెళ్ళింటే మేము ఆ క్షేత్రాన్ని దర్శించినప్పుడు ఆ కలిగిన అనుభూతి అంతా ఇంత కాదు, మాటల్లో చెప్పలేమన్నమాట. ఇక్కడ ఒక చెట్టుకి అందరూ ముడుపులు కట్టారు కదా, అక్కడ పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు కడతారంట. చాలా బాగుంది. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఈ అర్ధగిరి ఆంజనేయ స్వామి ఇక్కడ చూపించబోయేది కోనేరు. కోనేరు ఇక్కడ ఇది దిగి వెళ్తే గన ఆ కోనేరులో జలప్రసాదం అనేది ఇక్కడ పైపుల ద్వారా బయటికి కంటిన్యూగా అలా వస్తూనే ఉంటాయి. మనం ఇక్కడ కాళ్ళు కానీ చేతులు కానీ కడగకూడదు, ఎందుకంటే ఆ నీటిలో సంజీవిని పర్వతంలో ఉండే అన్ని ఔషధ గుణాలు కలిగిన వృక్షాల యొక్క వేర్లు నీళ్ళన్నీ పర్వతంలోని ఆ కొండల్లో నుంచి జలవారుతూ వచ్చి ఆ కొలంలో చేరతాయి. పౌర్ణమి టైంలో ఆ చంద్రుని వెలుగులకి ఆ నీళ్ళల్లో ఉండే ఔషధ గుణాలకి కొత్త శక్తి వస్తుందన్నమాట. ఆ జలాన్ని మనము ప్రతిరోజు పూజ చేసుకుని తీర్థంలాగా 41 రోజులు సేవించితే చాలా అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయని మాకు అక్కడ పూజారి గారు చెప్పారు. అది కూడా మనం తీసుకెళ్ళి పూజ గదిలోనే పెట్టాలమ్మా, అక్కడ ఎక్కడ పెట్టకూడదు. అలాగే వేరే నీరు కూడా దాంట్లో కలపకూడదు. వేరే నీరు కలిపేస్తే గన దాంట్లో ఉండే శక్తి పోతుంది, ఆ నీరు కూడా పాడవుతాయి అని మాకు ఆయన చెప్పారు. తర్వాత మేము అలా స్వామివారి దర్శనానికి వెళ్ళాము. ఆకుల పూజతో చేయించేసి చాలా అయితే అక్కడ కోతులు చాలా ఉన్నాయన్నమాట. చాలా బాగా దర్శనం జరిగింది. మీరు ఎప్పుడైనా కాణిపాకం వెళ్తే ఈ క్షేత్రం పక్కనే కొద్ది దూరంలోనే ఒక 15-20 కిలోమీటర్స్లోనే ఉంటుంది.
దర్శించుకోండి. ఆ జలప్రసాదాన్ని తెచ్చుకొని మీరు సేవించి స్వామివారి కృపకు పాత్రలు అవ్వండి. ఇది 9, ఈ జలాన్ని మనము 9 పౌర్ణాలు స్వామిని దర్శించుకొని అక్కడ నుంచి మనం తెచ్చుకొని వాడుకున్నామంటే చాలా అనారోగ్య సమస్యలు, ఎలాంటి తీరని కోరికలైనా తీరిపోతాయంట. ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ మనము ఏదైనా కొబ్బరికాయ కొట్టాలన్నా, దీపాలు వెలిగించాలన్నా ఇక్కడ వెలిగించేసి స్వామివారి ప్రతిమ దగ్గర మనం ఆ కార్యక్రమాన్ని చేసుకోవాలి. చూడండి, ఇలా నీళ్ళు వస్తూనే ఉంటాయి. కాళ్ళు చేతులు కడగకూడదు అక్కడ. చాలా బాగున్నాయి, మేమైతే వాడుతూనే ఉన్నాము. ఇంకా చూడండి, స్వామి మనకు, ఆ భగవంతుడు మనకు ఎప్పుడో ద్వాపరయుగంలో జరిగిన ఈ సిచ్యువేషను, ఈ ద్వాపరయుగంలో ఇది జరిగింది సంఘటన. కానీ కలియుగంలో కూడా, త్రేతాయుగం అయిపోయింది, కలియుగంలో కూడా ఆ ఆనవాళ్ళు అవన్నీ మనకు సజీవంగానే చూపిస్తూ ఉన్నాడు స్వామి. ఇలా మళ్ళా తిరిగి మనం ఆటో మాట్లాడేసుకొని కిందికి వచ్చేసాము. Thank you for.